అందరికీ నమస్కారం అండి. నా పేరు Srinivas. Welcome back to my channel. దేశం మొత్తం కూడా రైతులకి ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య అనేది నమోదు చేయడానికి ఒక గొప్ప ప్రణాళిక స్టార్ట్ చేశారండి. ఆల్రెడీ మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఆర్బీకే కేంద్రాల్లో, ఓకేనండి, రైతు భరోసా కేంద్రాల్లో కూడా ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో అసలు మెయిన్గా దేనికి ఇది, అసలు పర్పస్ ఏంటి, అక్కడికి వెళ్ళేటప్పుడు మనం ఏమేమి తీసుకెళ్ళాలి, వాళ్ళు నమోదు చేసుకునేటప్పుడు మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ ఈ చిన్నపాటి మిస్టేక్ చేయడం వల్ల ఏమైనా ఇబ్బందులు జరుగుతాయా, సో వాటి గురించి మొత్తం మన యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం అండి. సో ఇంకా ఎవరైతే ఒక ఛానల్ చూస్తూ వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే, దేశం మొత్తం కూడా ఒక దేశ పౌరుడు అని గుర్తించడానికి ఒక ఆధార్ సంఖ్యని ఎలా ఇంట్రడ్యూస్ చేశారు, ఆధార్ బేస్ మీద నుంచి మనకి ఏం కావాలన్నా సరే సర్టిఫికేట్ కానీ ఏమైనా సరే ఒక ఐడెంటిటీని ఎలా క్రియేట్ చేశారు, అలాగే ప్రభుత్వ సేవలను పొందడానికి ఎలా అదొక బేస్ లైన్గా తయారైందో, అలాగే విద్యార్థులకి అపార్ కార్డ్ అనేది ఎలా ఒక బేస్ లైన్గా తయారైందో, అదేవిధంగా దేశం మొత్తం కూడా రైతులకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య అనేది ఇవ్వడం కోసం ఈ యొక్క ప్రణాళిక కానీ ఈ యొక్క ప్రాసెస్ కానీ స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం ఒక ప్రాసెస్ స్టార్ట్ చేసింది. సో మెయిన్గా ఏంటంటే మనకి ప్రభుత్వం నుండి వచ్చే వ్యవసాయ పరంగా వచ్చే ప్రతి ఒక్క లబ్ధి పొందాలంటే ఈ యొక్క గుర్తింపు సంఖ్య అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనకు ప్రభుత్వ పథకాలు ఏమైనా సరే, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏమైనా సరే కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత అని ఒకటి ఉంటుందన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని ఈ రెండింటి మధ్య మిస్కమ్యూనికేషన్ అవ్వకుండా ఒక సరైన డేటా కావాలనుకుంటే రెండింటికి ఇంటర్లింక్గా ఉండే ఒక ఐడి ఉండాలన్నమాట. ఈ ఐడి ద్వారా ఏంటంటే మీ ఆ యొక్క ఫలాలు అంటే ప్రభుత్వం నుంచి వచ్చే కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే ఫలాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే ఫలాలు కానీ సక్రమంగా ఆ యొక్క లబ్ధిదారుడికి వెళ్తాయి. ఈ రాష్ట్రానికి కేంద్రానికి మధ్యలో సంయుక్తంగా ఉండే ఒక ఐడి నెంబర్ కింద ఉండాలన్నమాట. ఆ విధంగా స్టార్ట్ చేస్తారనమాట. సో ఆ విధంగానే ప్రభుత్వం నుంచి రైతులకి సబ్సిడీ కానీ, ఎరువుల సబ్సిడీ కానీ, రుణమాఫీలు కానీ, లేదంటే అన్నదాత సుఖీభవ అని కానీ, లేదంటే పిఎం కిసాన్ అవని కానీ, లేదంటే ఏదైనా విపత్తుల సమయం వచ్చినప్పుడు దానికి సంబంధించిన డబ్బులు కానీ, యంత్రాల కొనుగోలు సమయంలో రాయితీలు కానీ, ఏదైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క రాయితీ కూడా, ఎటువంటి సహాయానికి కూడా, ఎటువంటి ఆర్థిక సహాయం కానీ, ఎటువంటి ఇదైనా సరే, ఈవెన్ కనీస మద్దతు ధర, ఇటువన్నిటికీ కూడా కేంద్రానికి రాష్ట్రానికి సంయుక్తంగా ఉండే ఒక డేటా ఉండాలి. ఆ డేటా కోసమే ఈ యొక్క రైతుల గుర్తింపు సంఖ్య అనమాట. సో మనం మెయిన్గా ఏం చేయాలి, నా మెయిన్ సజెషన్ ఏంటంటే మీరు ఇండివిజువల్గా కాకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి మీరు చేసుకోవడం చాలా చాలా మంచిదండి నా ఒపీనియన్ ప్రకారం. ఎందుకంటే అక్కడ ఉన్న అధికారులకి ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తారు, ఎలా చేయాలో వాళ్ళకి అవగాహన ఉంటుంది. వాళ్ళు చేస్తేనే చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే అక్కడ కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం బయట చేసుకున్న ఇండివిజువల్ చేసుకున్నా సరే చిన్న ఎర్రర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే దగ్గరలో ఉన్న మీ యొక్క దగ్గరలో ఉన్న ఆర్బీకే కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోండి. సో మీరు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళాల్సినవి ఏంటంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి తీసుకెళ్ళండి. అలాగే ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉన్న మొబైల్ నెంబర్ తీసుకెళ్ళండి. సో ఖచ్చితంగా ఈ మూడు తీసుకెళ్ళండి. సో ఎవరైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్బీకేలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు ఉంటారు కాబట్టి ఇవన్నీ తీసుకుని వెళ్ళండి. సో మెయిన్గా మీకు ఓటీపీ ద్వారా ఈ ప్రాసెస్ అంతా జరిగిపోతుంది అనమాట. ప్రాసెస్ అంతా ఓటీపీ ద్వారా 3 ఓటీపీస్ ద్వారా ప్రాసెస్ అంతా జరిగిపోతుంది. ఒకటి మీ అథెంటికేషన్, ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయడం వల్ల ఓటీపీ వస్తుంది, అది ఒక acceptance. Next mobile number verification, mobile number enter చేయగానే ఒక ఓటీపీ వస్తుంది. అక్కడ నుంచి ఏంటంటే వాళ్ళ డేటాలోనికి వెళ్తుంది. సో వాళ్ళు డేటా ఏం చేస్తారనేది మీకు చిన్న క్లుప్తంగా చెప్పేస్తాను. వాళ్ళు మీ యొక్క సర్వే నెంబర్ కానీ ఎల్పి నెంబర్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు. మీకు ఏ ల్యాండ్స్ ఉన్నాయి ఏంటని మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఓకే కరెక్ట్ అని చూసుకొని ఆ పాస్బుక్లోని డీటెయిల్స్ ఎందులో ఉన్న ఓకే కరెక్షన్ చూసుకొని వాళ్ళ ప్రాసెస్లో స్టార్ట్ చేస్తారు. సో మీరు మెయిన్గా చూసుకోవాల్సింది ఇందులో ఉన్న మనం ఏమి అంటే ఆ డేటా ప్రీ పాపులేట్గా ఉంటుందన్నమాట. రైతులు అక్కడికి వెళ్ళి చూసుకోవాల్సింది ఏంటి చేసేటప్పుడు మీరు 2 క్వశ్చన్లు అడగండి. ఒకటి, ల్యాండ్ ఉన్న ఏ ఏ ల్యాండ్స్ వచ్చి ఒకసారి చెప్పండి అని అనొచ్చు, చెప్తారు అన్నీ ఓకే అనుకుంటే ఓకే. 2 పేరు, ఎందుకంటే మనకు ఆధార్ కార్డులో ఖచ్చితంగా పేరు ఏ స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా సరే అది ఎర్రర్ కింద తీసుకుంటుంది. పాస్పోర్ట్కి అప్లై చేసిన స్కూల్ కానీ దేనికైనా సరే పేరు అనేది క్లారిటీగా ఉండాలి. సో మీరు వాళ్ళు అప్లై చేసినప్పుడు పేరు ఒకసారి చదవమని చెప్పండి. వాళ్ళకి ఏంటంటే తెలుగులో కూడా టైప్ చేయడానికి ఉంటుందన్నమాట. ఆ 2 పేర్లు అంటే ఇంగ్లీష్లోని ప్రాంతీయ భాషలో ఉన్న లాంగ్వేజ్కి 2 పేర్లకి కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూడండి. ఒకసారి అడగండి, పేరు ఒకసారి ఏ విధంగా తెలుగులో నమోదైందని అడగండి. అక్కడ కానీ మీకు 100% యాక్యురేట్ వస్తే మీకు ఎక్కడ కూడా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశమే లేదు. ఒకవేళ అక్కడ ఏమైనా యాక్యురేటీలో మిస్ అయితే, అంటే ఆ పేరుకి ఈ పేరుకి వేరియేషన్ ఏమైనా వస్తే మాత్రం అది రెక్టిఫై చేయడానికి అధికారుల లాగిన్లో వెళ్తూ ఉంటుంది. ఒకవేళ ఇన్ కేసు ఏమైనా అయితే రిజెక్ట్ అయిపోతుంది అనమాట. సో ముందస్తు జాగ్రత్తగా మీరు అక్కడ ఒకసారి అప్లై చేసేటప్పుడు ఆ పేరు ఒకసారి చదవండి అమ్మా, లేదంటే ఒకసారి చూపించండి అని చెప్పండి. రెండు, ఆ ల్యాండ్ డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపించండి అని చెప్పండి. ఓకే, అక్కడికి అనేది మీ యొక్క ముందుగానే తీసుకోవాల్సిన చర్యల పరంగా అది సేఫ్ జోన్లో ఉంటుందన్నమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత, డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్గా అథెంటికేషన్ వస్తుంది అనమాట. ఓకే, ఈ డీటెయిల్స్ అన్నీ నాయే అనే దానికి అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారు, మళ్ళీ మీకు ఓటీపీ వస్తుంది, అక్కడ అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది అనమాట. సో ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళంతా కంప్లీట్ అయిన తర్వాత, అప్రూవ్ అయిన తర్వాత మీకు ఒక ఐడి నెంబర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మీకు వెంటనే వచ్చేది ఒక రిజిస్ట్రేషన్ నెంబర్. ఆ ప్రాసెస్ అవగానే మీకు సమ్ 21, 22 డిజిట్స్ వచ్చేది రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. విఆర్ఓ ఎంఆర్ఓ లాగిన్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మీకు ఐడెంటిటీ నెంబర్ వస్తుంది అనమాట. సో మెయిన్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళు ఎంటర్ చేసేటప్పుడు 1కి 2 సార్లు పేరేంటి, ఏ ఏ ల్యాండ్స్ ఎక్కడెక్కడ వచ్చినాయని ఒకసారి అడగండి. ఓకేనండి. ఓటీపీ 3 టైమ్స్ వస్తుంది, 3 టైమ్స్ చెప్పండి. ఒకవేళ ఏదైనా ఓటీపీ లేట్గా చెప్తే ఇంకోసారి చెప్పడం వల్ల ఇబ్బంది లేదు. ఓటీపీ ఏమైనా ఉంటే 3 చెప్పండి. అలాగే వెళ్ళేటప్పుడు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉన్న ఫోన్ తీసుకెళ్ళండి. ఈ 3 స్టెప్లు మీరు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే, వాళ్ళు ఎంటర్ చేసినప్పుడు ఒక్కొక్కటి అడగండి, ఎంటర్ చేసినప్పుడు డీటెయిల్స్లోనే అడ్రస్ ఉంటుంది, క్యాస్ట్ ఉంటుంది, ఇవి బేసిక్గా మీరు చెప్తారు, ఓకే. కానీ అక్కడ రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఏంటంటే నేమ్ అనమాట. నేమ్ అనేది మాత్రం మీరు క్లారిటీగా చూసుకోండి. ఎందుకంటే ఆ కార్డు మీద ఆ నేము, ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఆ రెండే చూపిస్తాయి. ఆ రెండు కరెక్ట్గా ఉండాలన్నమాట. రిజిస్ట్రేషన్ నెంబర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేమ్ అనేది మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి వాళ్ళు ఎంటర్ చేసేటప్పుడు. ఓకే అనుకుంటే అప్పుడు మీ యొక్క నమోదు అనేది ప్రక్రియ అనేది పూర్తవుతుంది అనమాట. ముందస్తు జాగ్రత్తగా ఇవి చూసుకోండి. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.